రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న chandrababu సర్కార్ అక్రమ కేసులతో వైఎస్ఆర్సీపీ కీలక నేతలను వేధించే కుట్రలను తీవ్రతరం చేసింది. ఇందులో భాగంగా సిఐడి వ్యవస్థను దుర్వినియోగం చేయడంతో పాటు రిటైర్డ్ డీఐజీ ఘట్టమనేని శ్రీనివాసును రాజ్యాంగేతర శక్తిలా వాడుకుంటుంది. అక్రమంగా నమోదు చేసిన మద్యం కేసులో అధికారులపై బెదిరింపులకు పాల్పడుతుంది. రాష్ట్ర బేవరేజ్ కార్పొరేషన్ పూర్వ ఎండీ వాసుదేవరెడ్డితో పాటు సంస్థలో గతంలో పనిచేసిన సత్యప్రసాద్ నుంచి అబద్దపు వాంగ్మూలాలు నమోదు చేసేందుకు బరితెగిస్తుంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ వి విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో పాటు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డికి వ్యతిరేకంగా అబద్దపు వాంగ్మూలాలు ఇవ్వాలని వారిని వేధిస్తుంది. అక్రమ కేసులు బనాయించండి, త్వరలోనే కొందరు కీలక నేతలను అరెస్ట్ చేస్తామని మంత్రి నారా లోకేష్ ఇటీవల టీడీపీ కార్యకర్తల సమావేశంలో ప్రకటించడం వెనుక పక్కా కుట్ర ఉన్నట్టు స్పష్టమవుతుంది. అక్రమ కేసులు నమోదు చేసి వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్ట్ చేయాలని లోకేష్ పోలీస్ శాఖపై ఒత్తిడి తెస్తున్నారనేది దీని ద్వారా స్పష్టమవుతుంది. తాము అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటినా వైఎస్ఆర్సీపీ కీలక నేతలను అక్రమ కేసుల్లో ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదని పోలీస్ శాఖపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఎంపీలు విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిలతో పాటు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డికి వ్యతిరేకంగా అబద్దపు వాంగ్మూలాలు నమోదు చేయాల్సిందేనని ప్రభుత్వ పెద్దలు సిఐడికి స్పష్టం చేశారని తెలుస్తుంది. ఇక తాము చెప్పినట్టుగా అబద్దపు వాంగ్మూలాలను 164 సిఆర్పీసీ కింద ఈ నెలాఖరుకల్లా నమోదు చేయాల్సిందేనని, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని అల్టిమేటం జారీ చేశారు.